ఏ బాబాయ్ అసలు ఏ ప్రభుత్వం నచ్చింది? గత ఐదేళ్ళ పాలన జగన్మోహన్ రెడ్డి చూశారు, ఎన్డీఏ కూటమి పద్నాలుగు నెలల పరిపాలన చూస్తా ఉన్నారు.
నాకు ఎప్పుడు
అసలు మీకు ఏ ప్రభుత్వం నచ్చింది?
అసలు ఇలా ఇలా చేస్తారని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు కూడా.
ఎలా?
రెండు వేల పంతొమ్మిదిలోనే అసలు మొత్తం అయిపోయేది. రెండు వేల పంతొమ్మిదిలోనే వాళ్ళందరికీ కారింది. మళ్ళీ ఒక ఐదేళ్ళు లేట్ అయింది అంతేగాని తిరుగులేదు. తిరిగి తెలుగుదేశం ప్రభుత్వం చావు లేదు, మరణం మరణం ఉండదు.
ఎందుకని?
తెలుగుదేశం ఇదే చౌదరి దేశం కాదు, ఆ దేశం కాదు, కప్ప దేశం కాదు, తెలుగుదేశం అంటే వీళ్ళు అర్థం చేసుకోవట్లే అంతేగాని.
అంటే జగన్ అంటున్నాడు రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్స్లో ఎట్టి పరిస్థితుల్లో నేనే గెలుస్తాను, టీడీపీ పార్టీని భూస్థాపితం చేస్తాను అంటున్నాడు కదా.
ఆయన అదే పని మీదే తిరుగుతూ ఉంటాడు, ఏముండదు. ఆయన అదే పని మీద తిరుగుతూ ఉంటాడండి. ఎవరో ఒకడు నేను జగన్ అంటుంటాడు, ఊపిరి వస్తుంది కొద్దిగా. అది
మరి జగన్ గెలుస్తా అంటున్నాడుగా మరి.
చూద్దామండి. ఇప్పుడు మేము అందుకే కదా మేము ఆయన ఏం టచ్ చేయకోకుండా అన్ని కేసులు ఉన్నా కూడా మేము మళ్ళీ ఆయన గెలవాలనే కదా మేము కూడా చూస్తుంది. ఎలా గెలుస్తాడు? ఇప్పుడు భోజనం అనేది నాకు మీ బోటోళ్ళు ఇచ్చారు పదకొండింటికి ఈ టైంలో. నలుగురు కూకోరు ఉన్నారు, నేను తింటే ఒక్కడే తింటాను కదా అని నలుగురికి ఇచ్చేసి వెళ్ళిపోయాను నేను. ఆ ఫ్యామిలీ కూకున్నారు రోడ్డు మీద, నాకు మీ బోటోళ్ళు అన్నం ఇచ్చారు, అలా ఇచ్చేసి వెళ్ళిపోయారు. నలుగురు తినాలి. ఇలాంటి గవర్నమెంట్ ఇక మళ్ళీ రాదండి, ఇలాంటి సీఎం పుట్టడు ఇక మళ్ళీ.
ఎందుకని ఎందుకని బాబాయ్?
అది ఎందుకంటే ఇంక అంతే, అది బ్రహ్మరాజు రాజు. మనకి ఆంధ్రప్రదేశ్లో నెంబర్ వన్ సీఎం ఎవరంటే నారా చంద్రబాబు గారు.
మరి పక్కన రేపొద్దున ఈ సంవత్సర కాలంలో మొత్తం అప్పుల పాలు చేశారు చంద్రబాబు. రేపొద్దున ఈ ప్రభుత్వ పాలన చంద్రబాబు అప్పుల పాలు చేశాడు, మళ్ళీ ప్రజలు జగన్నే కావాలని కోరుకుంటున్నారు అంటున్నాడుగా.
ఎవరు ఎవరు అప్పుల పాలు చేశారు? కోరుకుంటారండి, గోండాలు కావాలి కదా. ఇప్పుడు తెలియదేముంది, ఒక బెగ్గరికి వంద మంది నలుగురు బెగ్గర్స్ కావాలి. మరి
నేను అసలు జగన్ రానివ్వరా మళ్ళీ?
నాకైతే బాబులుగా ఎందుకని ఏముంది అలాంటి వాడు మరి అందరికీ ఇబ్బంది కదా. చాలామంది నాశనం అయిపోవట్లు అన్నం తీసేస్తారండి ఎవరైనా చెప్పండి. ఐదు రూపాయలు టిఫిన్ పెడుతున్నారు, ఐదు రూపాయలు అన్నం పెడుతున్నారు, దాన్ని కూడా వాళ్ళు విమర్శిస్తున్నారు. వైట్ రైస్ కట్టవా ఇరవై రూపాయలు ఉంది అంటే ఎల్రా బాబు అంటారు. పది రూపాయలు ఉంది ఏదో సాంబార్ కట్టరంటే ఎల్రా బాబు అంటున్నారు. మరి ఎలాగంటే చెప్పండి సామాన్యుడు తినేది.
ఇలాంటి కార్మికులు ఐదు
ఇప్పుడు నేను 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 వైట్ రేషన్ కార్డు అండి నాది, ఫింగర్ ప్రింట్ పడలేదని నాకు రైస్ కూడా ఇవ్వటం మానేసి దాన్నే కంటిన్యూ చేస్తున్నా. మా గవర్నమెంట్ వచ్చినా కూడా, మన గవర్నమెంట్ వచ్చినా కూడా నేను తీసుకోవట్లేదు. అది వైట్ ఇదిగోండి హ్యాండిక్యాప్, నేనేమో ఇదిగోండి అరవై రెండు వచ్చినాయి, అయినా నేను గవర్నమెంట్ది నేనేం ఆశించట్లేదు.
హ్యాండిక్యాప్. మరి పెన్షన్ వస్తుందా బాబాయ్?
మళ్ళీ నాకున్నదే కబ్జా చేశారు కదండి వాళ్ళ గవర్నమెంట్లో. మాకు టీడీపీ హయాంలో జక్కంపూడిలో మాకు ఇల్లు ఇచ్చారు. మా అమ్మగారిని కూడా మా తమ్ముడు మరదలే పైకి పంపించారు. ఏరా బాబు పంపించేస్తే పంపించారు అని ఆమె చూసిందంతా ఎనభై నుంచి చిన్నప్పటి నుంచి నేనే.
చిన్నప్పటి నుంచి నేనేనండి లక్ష రూపాయలు హాస్పిటల్లో కట్టి తీసుకొచ్చిన. ప్రతి పోలీస్ స్టేషన్కి తిరిగా ఐదేళ్ళు, ప్రతి రాజకీయ నాయకులు తిరిగా, డైరెక్ట్గా డబ్బులు అడుగుతున్నారు.
ఎవరు, జగన్ ప్రభుత్వంలోనా?
మరి వాడి ప్రభుత్వంలో డైరెక్ట్గా మా అమ్మ ఏమైందంటే అడిగేవాడు కోర్టులు లేవు కదండి. మరి వాడు ఎంత ఇలాగ అన్నాడంటే ఏంటంటే ఏమన్నా అర్థం ఉందా దానికి? ఎక్కిన గంటకి మరి తప్పు కదండి.
అంటే నా వెంట్రుక కూడా పీకలేరు.
ఇప్పుడు ఇలాగంటే ఏంటంటే ఎక్కి గంటకి క్యాంప్ హౌస్ పాల్గొని ఎవరు కష్టపడి రూపాయి సంపాదిస్తే తెలిసిద్ది. మేము ఎప్పుడన్నా అలా చేసావా?
మరేంటి బాబా, లిక్కర్ స్కామ్ జరిగిందా? లిక్కర్ స్కామ్ జరిగిందా అంటారా, లేక కావాలనే వైసీపీ వాళ్ళ మీద కక్ష సాధింపులు చేస్తున్నారంటారా?
ఇప్పుడు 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 లిక్కరు ఓకే అండి. ఇప్పుడు లిక్కర్కి మనం తాగుతానే ఉన్నా, చీపే తాగుతున్నా. మేనస్ రోజు తాగేది నేను డైలీ. మా అప్పుడు రెండు వందలు ఉండేది ఫుల్, డైలీ ఫుల్ కావాలి కాబట్టి మేనస్ రోజు మేము తాగేవాళ్ళం. ఇప్పుడు బ్లాక్ కార్డ్స్ ఇరవై రెండు రూపాయలకి మా గవర్నమెంట్లో ఇక్కడే బార్ అయితే కూకోపెట్టి తాగిపించాము ఒకప్పుడు ఇరవై రెండు రూపాయలు.
అంటే బాబాయ్, గత ప్రభుత్వంలో లిక్కర్ స్కామ్ జరిగిందని చెప్పి ఈ రోజున కొంతమంది నాయకులను అరెస్ట్ చేశారు, వైసీపీ నాయకుల్ని.
అసలు
వాళ్ళు ఏమంటున్నారంటే లిక్కర్ స్కామ్ జరగలేదు, కావాలనే వాళ్ళు మా మీద కక్ష సాధింపుకి అరెస్టులు చేస్తున్నారు, లిక్కర్ రే మందు రేట్లు తగ్గించి ప్రభుత్వ ఖజానాకు డబ్బు ఇస్తే అది లిక్కర్ స్కామ్ ఎలా అవుతుంది అని చెప్పి వైసీపీ నాయకులు మాట్లాడుతున్నారు. అసలు నిజంగా లిక్కర్ స్కామ్ జరిగింది అనుకుంటున్నారా, లేక కావాలనే టీడీపీ వాళ్ళు వాళ్ళని అరెస్ట్ చేస్తున్నారా?
ఎందుకంటే మన చీప్ అయ్యాంలో, మన మల్లాది విష్ణు గారి అయ్యాంలో మరణించిన వాళ్ళు కూడా పాత కేసు అలాగే ఉంది కదండి. అయింది అయింది చీప్ లిక్కరు. ఇప్పుడు కూడా చీప్ అనేది తీసేసి రెండు వందల రూపాయలు మినిమం పెట్టి క్వార్టరు చేస్తే ఇంకా మంచిది అంటున్నాను నేను. ఎందుకంటే ఆయన హయాంలో ఈ మీకు తెలియదు, ఈ గుడ్డలో పీలుస్తారు
గంజాయి,
గంజాయి కాస్త గంజాయి ఇక దాన్ని. కాబట్టి మందు కూడా అప్పుడు శానిటైజర్లు తాగి మరణించిన వాళ్ళు చాలామంది ఉన్నారండి. శానిటైజర్ అంటే మన హ్యాండ్ వాష్ చేస్తారు, దాంట్లో కూడా ఆల్కహాల్ ఉంటుంది.
శానిటైజర్.
ఈ సొల్యూషన్ అనేది, ట్యాబ్లెట్స్ అనేది, ఇంజక్షన్ అనేది.
మరి
వా వాళ్ళు జగన్ గారి హయాంలో one fourteen five double zero వేసి ఇలా కూర్చు దానికి కూడా నేను మాట్లాడాను అప్పట్లో.
మరేంటి బాబా అసలు మరి మళ్ళీ ఏ ప్రభుత్వాన్ని కోరుకుంటారు, జగన్నా లేక టీడీపీనా?
నేను ఎప్పుడైనా ఏమండి, సెంట్రల్లో ప్రియాంక గాంధీ ఉండాలి, సెంట్రల్లో కాంగ్రెస్ ప్రియాంక గాంధీ ఉండాలి, స్టేట్లో నారా చంద్రబాబు గారు ఉంటారు, ఆ తర్వాత లోకేష్ గారు వారసుడు ఉన్నాడు కాబట్టి లోకేష్ గారు ఉంటారు.
మరి లక్ష్మీభారతి వ్యాఖ్యలను ఎలా చూడొచ్చు అంటారు మరి?
ఇంకేముంది, కుక్కలు మురుగుతూ ఉంటాయి, కుక్కలు రోడ్డు మీద వెళ్తూ ఉంటే మురుగుతూ ఉంటాయి. వీళ్ళంతా కుక్కలు లాంటి వాళ్ళు. తెలుగుదేశానికి తిరుగులేదండి.
ఓకే.
తెలుగుదేశం.